भी केस कर दिया।
మరి రెండో పార్టీ కూడా వెళ్ళి కేసు పెట్టారు.
तब मैं परमेश्वर का वचन कोरिन्थी की पत्री से लेकर के लीडरों से बोला,
మరి దేవుని వాక్యంలోని కొరింథీ సంఘంలోని పత్రికను తీసుకొని నేను చెప్పాను,
हम क्यों हानि नहीं उठाते?
మనం ఎందుకు మరి హానిని పైకేసుకోవటం మీదేసుకోవడం లేదు.
उधर में लिखा है क्यों हानि नहीं उठाते।
అక్కడ రాయబడింది ఏంటంటే హాని ఎందుకు మనం మీదే వేసుకోవడం లేదు.
हाँ, पढ़िएगा पहला कोरिन्थी
చదవండి, కొరింథీ సంఘం రాసిన మొదటి పత్రిక
उसका 6 अध्याय
6వ అధ్యాయము
उसका 5, 6, 7 पढ़िएगा,
5, 6, 7 వచనాలు.
पढ़िएगा।
మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను,
हाँ वही, हाँ।
మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి తన సహోదరుల మధ్యను వాద్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా? అయితే సహోదరుడు సహోదరుని మీద వాద్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వాద్యమాడుచున్నాడు. ఒకని మీద ఒకడు వాద్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము. అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా? దానికంటే మీ సొత్తులను అపహరించబడుట మేలు కాదా? అయితే మీరే అన్యాయము చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకే ఇలాగు చేయుచున్నారు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
आमीन। हाँ, इसी मुताबिक जब घटना हुआ, मैं उनसे पूछा, लीडरों से पूछा, हम वचन के खिलाफ क्यों करते हैं?
మరి ఈ ప్రకారంగా సంఘటన జరిగినప్పుడు ఆ నాయకులైన వాళ్ళని అడిగాను, ఎందుకు మరి వాక్యానుసారంగా ఉండటం లేదు?
क्यों हम लोग उन लोग प्रॉपर्टी लेने से हमको क्या हो गया,
మరి వాళ్ళు ఆస్తులు తీసుకుంటే ఏం జరుగుతోంది?
क्यों नहीं छोड़ते?
మరి ఎందుకు వదిలివేయడం లేదు?
तो अब उन्होंने बोलने लगा, हम एक जगह से छोड़ना शुरू किए तो बाकी सब भी इसी मुताबिक कर लेगा।
మరి ఒక స్థలంలో కనుక మనం వదిలేయడం మొదలు పెడితే మిగతా అన్ని స్థలాల్లో వదలాల్సి ఉంటుందని చెప్పారు.
तब मेरा मन में तृप्ति नहीं आया।
అప్పుడు నా మనసులో తృప్తి కలగలేదు.
तो ऐसा बहुत बात आया।
ఈ రకంగా ఎన్నో మాటలు వచ్చాయి.
एक बहुत बड़ा सेवक का मरने का समय आया,
ఒక పెద్ద సేవకుడు చనిపోయే స్థితి వచ్చింది.
और जब उन्हें मरते समय में उनको लाकर उनके पीछे इतना कार और झंडा वगैरह लगाकर ले जा रहे थे।
మరి ఆయన చనిపోయినప్పుడు మరి కారు, పెద్ద జెండా, మరి ఊరేగింపుగా తీసుకుని వెళుతున్నారు.
मैंने सोचा, मैंने बोला ये तो पॉलिटिकल पार्टी का होता है,
నేను అన్నాను, మరి ఇదైతే రాజకీయ పార్టీలో జరుగుతుంది,
हम विश्वासी लोगों के, पवित्र लोगों के साथ ऐसा क्यों होता है?
మరి విశ్వాసులము పరిశుద్ధులమైన మన వెంట ఇది ఎందుకు జరుగుతుంది?
पतरस को ऐसा नहीं हुआ,
పేతురికి ఇలాగ జరగలేదు,
पौलुस को ऐसा नहीं हुआ।
పౌలు గారికి ఇలాగ జరగలేదు.
ऐसा मैं बोलते वक्त तो उन लोग मुझे जवाब सही तरह से नहीं दिया।
ఇలా చెబుతున్న సమయంలో వారు నాకు సరైన జవాబు ఇవ్వలేదు.
तो फिर मुझे मालूम हो गया ये बातें उनको खुला नहीं है।
నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే ఈ వాక్యులు వాళ్లకు తెరవబడలేదు.
शैतान उनको दुनियावी बातें दिखाया, उसमें लोग फंस गए।
మరి సాతానుడు లోక సంబంధమైన సంగతులు చూపెట్టాడు, దానిలో వాళ్ళు ఇరుక్కుపోయారు.
अभी बहुत शक्ति अभी इधर आया है, अभी कार्य कर रहा है।
మరి ఇక్కడికి ఎన్నో శక్తులు వచ్చి కార్యాలు జరిగిస్తున్నాయి.
शैतान बात कर रहे थे,
సాతాను మాట్లాడుతూ ఉండినాడు,
कल से चल रहा है ये,
నిన్నటి జరుగుతోంది ఇది.
कितना भी करें तो हम सेवकों को छोड़ना नहीं,
మరి ఎంత చేసినా మన సేవకులను వదిలిపెట్టొద్దు.
और सेवकों को छोड़ देगा तो इधर में सही सेवा जड़ पकड़ेगा।
మరి సేవకులను కనుక వదిలినట్లయితే సరి అయిన సేవ యొక్క వేళ్ళు మరి ఊనుతాయి.
इसलिए किसी भी हालत से सेवकों का मन को पकड़ के रखना।
అందుకనే సేవకుని యొక్క మనసును ఏ పరిస్థితిలోనైనా సరే పట్టుకొని ఉండాలి.
ऐसा शैतान कमेटी मीटिंग किया
ఈ ప్రకారంగా సాతానుడు సభా కమిటీ వేశాడు.
और बहुत आत्माओं को सेवकों के पीछे लगाया हुआ है।
మరి అనేక ఆత్మలను ఈ సేవకుల వెంట ఉంచాడు.
अभी
ఇప్పుడే
थोड़ा नहीं, एक सेवक के साथ एक नहीं, 10 नहीं, जैसा मक्खी जैसा पड़ा हुआ है।
మరి ఒక సేవకుని వెంట ఒకటి కాదు, 10 కాదు, ఈగల గుంపు వలె వెంటబడి ఉన్నారు.
मैं प्रभु से पूछा, प्रभु सेवकों को क्यों ऐसा परेशानी में डालते हैं?
నేను ప్రభువుని అడిగాను, ప్రభువా మరి ఎందుకు సేవకులను ఇలాంటి తొందరలో పడవేస్తున్నారు?
प्रभु ने बोला, असली वचन आपने तो सिखाया है,
మరి ప్రభు అన్నాడు ఏంటంటే, నిజమైన మరి సరైన వాక్యం ఏంటో నువ్వు నేర్పించావు.
अभी अपने आप इन शक्तियों को डांटेगा, विचारों को डांटेगा, वो ही जय पाएगा।
మరి ఎవరైతే ఈ శక్తులను గద్దిస్తారో, మరి లోపల ఉన్న ఆలోచనలు గద్దించగలుగుతారో వాళ్ళు మాత్రమే సేవ చేయగలుగుతారు.
प्रभु ने बोला, मैं अधिकार का चाबी किसको देना है?
మరి నేను అధికారం అనే తాళపు చెవి ఎవరికి ఇవ్వాలి?
प्रभु बोलते हैं, अधिकार का चाबी मैं देना है।
ప్రభు అన్నాడు, నేను అధికారపు తాళపు చెవిని ఇవ్వాలి.
वो किसको देना है?
అది ఎవరికి ఇవ్వాలి?
जिन्होंने इन बातों के ऊपर जय पाया है, विश्वास, उनको अधिकार का चाबी देंगे।
ఎవరైతే ఈ విషయాలన్నింటి మీద జయం పొందుకున్నారో వాళ్లకు అధికారపు తాళపు చెవి ఇస్తానన్నాడు.
तो जो व्यक्ति अपने आप को प्रभु के मर्जी के अनुसार एक अंधे की तरह समर्पण करता है, एक बहरे की तरह समर्पण करता है, एक गूंगे की तरह समर्पण करता है, उनको प्रभु सब बातें खोल कर देगा।
ఏ వ్యక్తి అయితే తన్ను తాను దేవునికి ఒక మూగవాని వలె, చెవిటివాని వలె, గుడ్డివాని వలె తను తాను సమర్పణ చేసుకుంటాడో అలాంటి వారికి దేవుడు సరి అయిన త్రోవను చూపెడతాడు.
समझ में आया?
అర్థమైందండి?
प्रभु आप जिधर भी तो मुझे ले चले, मुझे कोई सवाल नहीं होगा।
ప్రభువా, నువ్వు ఎక్కడికి నన్ను తీసుకెళ్ళినా నా నుండి ప్రశ్న ఉత్పన్నం కాదు.
गर्मी है, सर्दी है, कांटा है, फूल है, कोई सवाल नहीं होगा।
నేను వేడియా, చలియా, ముళ్ళబాట్న, మరి రాళ్లబాట్న ఏదైనా పర్వాలేదు.
प्रभु मैं पत्नी को प्यार करता हूं,
ప్రభువా, నేను భార్యను ప్రేమిస్తున్నాను, పిల్లలను ప్రేమిస్తున్నాను,
बच्चों को प्यार करता हूं, लेकिन वो लोग दूसरा नंबर तीसरा नंबर में है,
కానీ వాళ్ళు రెండో వరుసలో మూడో వరుసలో ఉంటారు.
आप नंबर 1 है,
మీరే మొదటి స్థానం.
आप मेरे जीवन में नंबर 1,
నా జీవితంలో నీవే మొదటివాడి,
बाकी सब उसके बाद आता है।
మిగతావన్నీ కూడా దాని తర్వాతనే. ఇక
ऐसा समर्पण करके जाएगा तो प्रभु नेक्स्ट एक एक स्टेप आपको और सबको बताते जाएगा।
మరి ఈ ప్రకారంగా మీరు చేసుకుంటూ వెళితే మరి ఒక అడుగు మీకు నేర్పిస్తూ ప్రభు తీసుకెళ్తాడు.
आमीन।